నాయకత్వం! జితేంద్ర నాయకత్వం! జితేంద్ర నాయకత్వం! జితేంద్ర నాయకత్వం! జితేంద్ర నాయకత్వం! జితేంద్ర నాయకత్వం! తెలుగుదేశం పార్టీ టికెట్ మాకే కావాలి! తెలుగుదేశం పార్టీ టికెట్ మాకే కావాలి! తెలుగుదేశం పార్టీ టికెట్ జితేంద్ర గౌడ్కే కావాలి! తెలుగుదేశం పార్టీ టికెట్ జితేంద్ర గౌడ్కే కావాలి! తెలుగుదేశం పార్టీ టికెట్ జితేంద్ర గౌడ్ గారికే కావాలి!
సంతోషకరమైన విషయమే. మరి ఏమంటే, మరి ఆయన ఎక్కడైతే నిన్ను అవమానించారో మరి నువ్వు అక్కడే నిలబడి నీ సత్తా ఏదో నిరూపిస్తే జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక అవుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఇక్కడ గుంతకల్ నియోజకవర్గంలో జితేంద్ర గౌడ్ గారు మరి వాల్మీకులకైతేనేమి, గురువులకైతేనేమి, మరి అందరినీ కలుపుకొని పోయి మరి ఏకదాటిగా తెచ్చిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జితేంద్ర గౌడ్ అని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. అన్నా, నువ్వు పార్టీలో చేరిన మాకు సంతోషమే ఉంది, కానీ నిన్ను ఎక్కడైతే అవమానించారో అక్కడే నిలబడి నీ సత్తా నిరూపిస్తే జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక అవుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
చెత్త మంత్రి వద్దు! చెత్త మంత్రి వద్దు! చెత్త మంత్రి వద్దు! తెలుగుదేశం పార్టీ ఐక్యత! చెప్పిన ఉద్దేశం మరుసటి చేరిన వెంటనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, మా జిల్లా నాయకుల తరఫున ఆయన మంత్రివర్గంలో చేర్చుకొని ఆయన మంత్రి పోస్ట్ ఇచ్చినారు అక్కడ జగన్ గారు. కర్నూలు జిల్లాలోనే ఆయన చేయనటువంటి అరాచకాలు కానీ, అక్రమాలు కానీ, దౌర్జన్యాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన ముందుండి నడిపించినాడు. అలాంటి వ్యక్తిని ఈరోజు మన నారా చంద్రబాబు గారి సమక్షంలో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడము చాలా సిగ్గుచేటని చెప్తున్నాము. ఎందుకంటే వాల్మీకులు మన గుంతకల్ నియోజకవర్గంలోన చాలా మంది ఉన్నారనే ఉద్దేశంతో నేను గుంతకల్ వచ్చేసి నేను అక్కడ ఆక్రమించుకుంటాను, అక్కడ గెలుస్తాను, డబ్బులు పెడతాను, కోట్లు కోట్లు కుమ్మరిస్తాను అనేది చాలా ఇది పద్ధతి కాదు. ఆయన డబ్బులు ఇచ్చినంత మాత్రంన ఇక్కడ వాల్మీకులు ఎవరే కానీ అతనికి ఓటు వేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే మన గుంతకల్ నుంచి నియోజకవర్గంలో ఎప్పుడో దాదాపు 40-50 ఏళ్ళ నుంచి జితేంద్ర గౌడ్ గారి కుటుంబము వాల్మీకి అండగా నిలబడి ప్రతి ఒక్క సమస్యలో ముందుంటూ వాల్మీకులకు చేదుడు వాదరుగా ఉన్నారు. అలాంటి వ్యక్తిని మా గుంతకల్ నియోజకవర్గం తరపున వాల్మీకిలో పోగొట్టుకోలేము. ఆయన గుమ్మనూరు జయరాం గారు ఇక్కడ నిలబడినా కానీ ఆయన ఖచ్చితంగా వాల్మీకులు ఖచ్చితంగా ఓడిస్తాము అని ముక్తకంఠంతో ఈ సభ చెప్తున్నాను. ఆయన 5 సంవత్సరాలు వైఎస్ జగన్ గారి సమక్షంలో ముఖ్యమంత్రి పదవి చేపట్టినప్పటి నుంచి కూడా వాల్మీకులకి ఒక్క విషయంలో కూడా ఆయన ఎటువంటి సహాయం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి అంత ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి ఒక గుమ్మనూరు జయరాముని ఆయన అసలు ఎక్కడే కానీ ఒక ఎమ్మెల్యే సీటు ఇవ్వలేదు అనుకుంటున్నారంటే ఎంత నీచ నీచ అక్రమాలు పాల్పడి ఉంటాడు ఒకసారి మనం అర్థం చేసుకోవాలా. ఎందుకంటే గుంతకల్ నియోజకవర్గ ప్రజలు కూడా ప్రతి ఒక్కటి కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరు ఎట్లా చేస్తున్నారని చెప్పేసి వ్యక్తిగతంగా చూస్తున్నారు. ఆయన ఏదో కర్నూలు జిల్లా నుంచి వచ్చి అనంతపూర్ తప్పితే ఇంకో నియోజకవర్గం పోయి పోటీ చేస్తాను, నేను గెలుస్తానని మాత్రం అవాస్తవము. ఇక్కడ ఎటువంటి వాళ్ళు ఆయన ఎటువంటి ప్రలోభాలకు గురైనా కానీ ఇక్కడ అతను ఓటేసే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా జితేంద్ర గౌడ్ నాయకత్వం వర్ధిల్లాలని చెప్తున్నాము. జితేంద్ర గౌడ్ నాయకత్వం ఆయన ఖచ్చితంగా టికెట్ ఇచ్చిస్తేనే భారీ మెజార్టీతో గెలిపించుకుని చంద్రబాబు నాయుడు గిఫ్ట్గా ఇస్తామని చెప్తున్నాము. మా వాల్మీకి తరఫున ఎవరే కానీ అతను ఓటేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే అతని అరాచకాలు ఇక్కడ కానీ సృష్టిస్తాడు. ఎందుకంటే ప్రతి సారా వ్యాపారం కావచ్చు, ఇసుక వ్యాపారం కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా అక్రమాలు పాల్పడినాడు. ఇది కూడా సరే కానీ రెండో గుమ్మడి అయితే గుంతకల్ నియోజకవర్గం మొత్తం అంతా ఆయన గెలిపించుకుంటే మన చిప్పు కూడా తిన్నట్లుగా ఇది మాత్రం వాస్తవం చెప్తున్నాను. ఎందుకంటే వాల్మీకులకి చేసింది ఏమీ లేదు. ఆయన ఏదో వాల్మీకులు గుంతకల్ నియోజకవర్గం అంతా ఉన్నారు, నేను ఖచ్చితంగా గెలుస్తానని ధీమాలు అవుతున్నారు. ఆ ధీమా మాత్రం ఎటువంటి వాస్తవం కాదు. మా వాల్మీకులు ఎవరే కానీ ఓటేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే జితేంద్ర గౌడ్ గారికి టికెట్ ఇస్తే భారీ మెజార్టీతో గెలిపించుకొని ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి వాల్మీకుల తరఫున మేము సభ వినిపించుకుంటున్నాం.
ఈరోజు గుంతకల్ కాన్స్టిట్యున్సీ గురించి చెప్పుకుంటూ పోతే అనంతపూర్ జిల్లాలో పంచాయతీ ఎలక్షన్లో ఎక్కడైనా ఏ నియోజకవర్గంలో అయినా కానీ ఒక పంచాయతీ సర్పంచ్ గెలిచిందా అంటే లేదు. అదేవిధంగా ఎంపీటీసీల విషయంలోకి వస్తే గుంతకల్ కాన్స్టిట్యున్సీలోనే గెలవడం జరిగింది. బై ఎలక్షన్లో కూడా గుంతకల్ కాన్స్టిట్యున్సీలో ఎన్నికలు జరిగితే అఖండ మెజార్టీతో ఎంపీటీసీలు గెలవడం జరిగింది. అంతేకాకుండా గుంతకల్ మున్సిపాలిటీలో 8 మంది కౌన్సిల్ గెలిచి అప్పుడున్న దారుణమైన పరిస్థితుల నుండి కూడా పార్టీని గడ్డుకు చేర్చిన మన ఏకైక నాయకుడు జితేంద్ర గౌడ్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సౌమ్యవాది, అందరికీ చేదోడు వాదోటే వ్యక్తి. దయచేసి పెద్దలు జితేంద్ర గౌడ్ టికెట్ ఇస్తే మేమందరూ ఉక్కుదండంతో సాయశక్తుల అతన్ని గెలిపించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు పెద్దలు, రాజకీయ చతురులు, ఈరోజు పక్క నియోజకవర్గంలో ఉన్న చెత్తని భయంకరంగా నిన్న 3 నెలల వరకు కూడా మిమ్మల్ని అనరాని మాటలంటే మాకు ఈ రక గుండెల్లో తొలిచినట్టయింది. అలాంటి వ్యక్తిని ఈరోజు పార్టీలో చేర్చుకోవడం మేకందరికీ సహించలేని పరిస్థితుల్లో ఉన్నాం. దయచేసి గుంతకల్ కాన్స్టిట్యున్సీని ఇక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని గుంతకల్ కాన్స్టిట్యున్సీ చాలా స్మూత్ గోయింగ్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ ఇస్పెటాకులకు, పటకాకు, సారాయి వ్యాపారాలకు ఇక్కడ తావుండదు. దయచేసి మా కాన్స్టిట్యున్సీని మా పాపన మేము పోవాలంటే జితేంద్ర గౌడ్ టికెట్ ఇస్తే మేము ఒక్కసారిగా జితేంద్ర గౌడ్ని ఉన్నతమైనటువంటి మెజార్టీ కల్పించి పార్టీకి తీసుకొని చంద్రబాబు నాయుడు అప్పచెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.